బాడీ అయితే అటు మార్చరీకి వెళ్ళి తీసుకెళ్తారు.
రెడ్డి గారు, మనం ఓడిపోవడం వీళ్ళకి కావాల్సింది, వీళ్ళకి కావాల్సింది మనం ఓడిపోవడం. రెడ్డి గారు, రెడ్డి గారు, రెడ్డి గారు, మనం ఓడిపోవడం వీళ్ళకి కావాల్సింది. వీళ్ళకి మనం ఓడిపోవడం కావాలా, మనం నాశనం అయిపోవాలా? మనకు అవసరం పిల్లలు లేరు, మనకేం లేరు. వీళ్ళకి కావాల్సింది మనం ఓడిపోవడం. వీళ్ళకి మనం అవసరం ఏమో వేరే బయట అధ్యక్షతకు అసలు నా కొడుకు ఏం లేదు. వీళ్ళకి కావాల్సింది చేస్తాం, ఇంతకి రెండు రెట్లు చేస్తాం, రెండు రెట్లు చేస్తాం, రెండు రెండు చేస్తాం, రెండు రెట్లు.
లేకపోతే వీడియో రికార్డింగ్లు అన్నీ ఉన్నాయి, వాళ్ళు చెప్పినాయి. తర్వాత ఏం చేయాలో చేస్తాము. ఈ పోలీస్ ఆఫీసర్లు కూడా తప్పించుకోలేరని చెప్తున్నారు. పోలీసులు వాళ్ళే స్టేట్మెంట్ రాసి వాళ్ళే ఏలుముద్ర, నేను సంతకం పెట్టగలనన్నా కాదని చెప్పి ఏలుముద్ర వేయించారు.
చేసినంత వాళ్ళేనయ్యా. ఆ ఊరు బిడ్డలు ఇద్దరు అన్నదమ్ములు అన్న రామకృష్ణారెడ్డి నాయకు వచ్చి మా అన్నయ్య మా అన్నయ్య కూలి పని కూలి పని చేస్తా అని బతుకుతున్నారయ్యా. మా మత కొడుకయ్యా, మా మేనత్త కొడుకనయ్యా. ఊరు నుంచి వెళ్ళిపోయి ఐదు సంవత్సరాలు అవుతున్నాయి మేము పోయి. ఆ ఇలా మా బతుకు మా మాకు ఇంటికాడ మా అబ్బాయి పుట్టెంటుకలు తెస్తా అంటే మా ఇంటికాడికి వచ్చారయ్యా. వచ్చి మేము దేవుడు పెట్టుకుంటూ వచ్చారు. వచ్చి పోయి వాళ్ళని కొట్టారయ్యా. మధ్యలో మ్యాచ్గా గుర్తించారంటయ్యా. గుద్దించింది కాక కూడా మళ్ళీ మొన్న ఆయన కొట్టారంటయ్యా, ఎరగెర కొట్టారంటయ్యా. అన్నా నువ్వే అన్నా మా అన్న నన్ను మా మరుదులు బతికేయాలన్నా, నువ్వన్నమని ధైర్యం మీద మేమున్నాం.
ఈరోజు వాళ్ళు ఒక ఫంక్షన్ చేసుకొని వస్తా ఉంటే దాడులు చేస్తారా? వాళ్ళు గ్రామాల్లోకి మమ్మల్ని ప్రవేశపెట్టండి, మా ఊర్లో మా పొలాలు వదిలిపెట్టుకుని దేశంలో ఊరు ఊర చెట్టుకొకడు పుట్టకొకడు కూలి చేసుకుని బతుకుతున్నామని చెప్పి పోలీసులను ఆశ్రయిస్తే పోలీసులు సరే కొన్ని రోజులు ఆగండి అని చెప్పేసి అంటే వాళ్ళు ఒక కార్యక్రమంలో ఆత్మీయ సమావేశంలో పాల్గొని వస్తుంటే దాడులు చేస్తారా? ఎందుకు? ఏంటి అరాచకం?
ఈ మన్నయ్య అనే అరాచక శక్తిని పోషిస్తూ దుర్గి ప్రాంతంలో అనేక భూ కబ్జాలు, అనేక భూ కబ్జాలు, అనేక రకమైన దౌర్జన్యాలు, అనేక రకమైన సెటిల్మెంట్లు చేపిస్తున్నాడు ఈ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి.
ఉన్నారు వాళ్ళు తప్పుడు ఇంట్లో ఉన్నారు. ఎక్కడైనా
దౌర్జన్యం, బీసీలపై దౌర్జన్యం, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు. Down down Pinnelli, down down Pinnelli, down down Pinnelli, down down Pinnelli. ఈ అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజు ఈ నియోజకవర్గంలో అడుగుపెట్టిన శుభ సందర్భంలో యాదవ సోదరులకందరికీ ఇచ్చిన గిఫ్ట్ ఈ అన్యాయం, ఈ దాడులు. కాబట్టి ఈ నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలందరూ కూడా ఆలోచించాలి. సొంత కులం మీద దాడి జరిగింది, దీనికి అనిల్ కుమార్ యాదవ్ ఏం సమాధానం చెప్తాడని కూడా చెప్పాలి. వాళ్ళు ఏమైనా దౌర్జన్యం చేశారా, దుర్మార్గం చేశారా? వైసీపీ దౌర్జన్యానికి చెట్టుకొకడు పుట్టకొకడు బతుకుతూ ఉంటే వాళ్ళ మీద దాడులు జరిగారు. ఒకవైపు ఏమో ఆ రోజు వచ్చి ఈయన కేక్ కటింగ్ చేసి, ఈ రోజు వచ్చి కేక్ కటింగ్ చేసి వచ్చాడు. ఇప్పుడేమో ఇతనేమో ఇతగాడు వార్డు వార్డులో జరిగే ఏదో ఘనకార్యాలు సాధించిన పెద్ద పెద్ద మనిషిలాగా మరి కేక్ కటింగ్లు చేసుకొని తిరుగుతూ ఉంటే ఈ పోలీస్ శాఖ వాళ్ళకి కాపలా కాయటం సరిపోతా ఉంది. కానీ బాధితుల తరఫున ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా పోలీస్ శాఖ నిలబడ్డది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ గ్రామాలు విడిచిపెట్టిన వాళ్ళందరినీ గ్రామాల్లో ప్రవేశపెట్టాలి, వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీస్ శాఖ మీద ఉంది. హాస్పిటల్లో కొట్టిన తర్వాత మేమందరం కూడా బీసీలతో కలిసి చంద్రబాబు నాయుడు గారి విజయం కోసం మద్దిమడుగు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తా ఉన్నప్పుడు మధ్యలో మాకు ఈ వార్త తెలిసి వెనక్కి తిరిగి వచ్చిన తర్వాత హాస్పిటల్లో బాధితుల్ని పరామర్శిస్తే అతను చెప్పాడు, మమ్మల్ని కొడుతూ మా వెనక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు, మా వెనక పోలీసులు ఉన్నారు, ఏం చేసినా మాకు చెల్లుతుంది అని చెప్పి అనుకుంటూనే కొడుతున్నారు. ఎంతమందిని చంపినా, ఎంతమందిని ఏం చేసినా మాకు చెల్లుతుంది, రామకృష్ణారెడ్డి మా వెనకున్నాడు. రామకృష్ణారెడ్డి ధైర్యం ఉంటే ప్రజల్లోకి రా, నువ్వు తెలుసుకుందాం. నీ తమ్ముడు ఆరుగురు గన్మెన్లు, నువ్వు ఆరుగురు గన్మెన్లు కదిలితే ఒక పోలీసు వ్యాను నీకు రక్షణగా పెట్టుకొని నిలవటం కాదు. ఈ ప్రజల ఆక్రోశం, ప్రజల ఆవేదన, ప్రజల ఆక్రోశం ఇవన్నీ కూడా జనంలోకి వస్తే నీకు కనపడతాయి.
ఈరోజు ఆయన తమ్ముడికి ఫైవ్ ప్లస్ వన్ సెక్యూరిటీ ఎందుకు? ఈ అరాచక శక్తులకి కొమ్ము కోయటానికా, కొమ్ము కాయటానికా మీరు పోలీసులు ఉన్నది? ఒకవైపు జనాల్ని చంపిస్తూ ఒకవైపు పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నా, నీకు సిగ్గుందా అని అడుగుతున్నాను. ఈ నియోజకవర్గంలో నాలుగు సార్లు నిన్ను గెలిపించినందుకు ఈ నియోజకవర్గంలో ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో సర్వే చేసి ఎంతమంది బీసీల్ని, ఎంతమంది ఎస్టీల్ని, ఎంతమంది ఎస్సీల్ని, ఎంతమంది మైనార్టీల మీద నువ్వు దాడులు చేపించావో, ఎంతమందిని పోలీస్ స్టేషన్ లో పెట్టి కొట్టించావో అనేది అవగతం అవుతుంది.
నువ్వు రోడ్డు పోసేటప్పుడు ఫారెస్ట్ వాళ్ళు పట్టుకుంటే చట్టంలో దేశపోయింది మేము. ఏంది ఆ పొలాలను వీళ్ళు కాపాడుకోవాలనుకుంటున్నాం. ఏంది ఏంది అన్నిగా నట్ట పెట్టుకొని కబ్జాలు చేసింది మీరు, రౌడీజం చేసింది మీరు.
అయ్యా ఊరు పిండి వాళ్ళు చచ్చింది అనక మేము ఎంతనయ్యా? ఆ ఊరు పిండి వాళ్ళ ఏబిఎన్ ఆ మన్నీ చచ్చిపోయింది అనక మా వాళ్ళు బతికే ఐదు సంవత్సరాలయ్యా ఊళ్ళోంచి పోయి ఐదు సంవత్సరాల నుంచి ఏ మొక్క పోయిందయ్యా?
ఏంది మేము ఐదు సంవత్సరాల నుంచి మొన్న కూడా యాభై మందిని చేసుకొచ్చి అటాక్ చేసి
ఐదు సంవత్సరాలు అవుతున్నాయా ఊళ్ళోంచి పోయి మా వాళ్ళే ఆడన్నాక.
ఏంది?
మీడియా వాళ్ళకి కొద్దిగా ఛాన్స్ ఇవ్వండి అమ్మా, రిక్వెస్ట్ చేసుకోవాల్సి వస్తుందిగా మేమే.
ఒకవైపు మనుషుల్ని చంపుకుంటూ, ఒకవైపు మనుషుల్ని చంపుకుంటూ పుట్టినరోజులు జరుపుకుంటాడా? పుట్టినరోజులు జరుపుకుంటాడా? పోలీసులను అడ్డం పెట్టుకొని ఊర్లో వదిలిపెట్టి జనం బతుకుతుంటే కనపట్టలేదా పోలీసులకి? ఎన్ని గ్రామాలు ఊర్లో వదిలిపెట్టి బతుకుతున్నారు జనం, పోలీస్ శాఖ కనపడదా? మాట్లాడితే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటారు. అంటే తెలుగుదేశం వాళ్ళు ఊర్లలోకి రావాలంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమా? ఊర్లో వదిలిపెట్టి బతకాలా వీళ్ళు? ఏమి పోలీస్ శాఖ ఎందుకుంది? ఏడేమో అనిల్ కుమారు యాదవుల్ని రక్షించడానికి, బీసీ కులాల్ని రక్షించడానికి అనిల్ కుమార్ అంట. ఈరోజు అతను అడుగు పెట్టాడు ఈ నియోజకవర్గంలో. అదే సామాజిక వర్గం యాదవుల మీద దాడి జరిగింది. ఇతర బీసీలను రక్షించేవాడు. నెల్లూరులో అయిపోయింది అతని పని. ఇక్కడికి వచ్చాడు అరాచక శక్తి. ఏడో అరాచక శక్తి. ఈ అరాచక శక్తికి గాలికి నిప్పుకి గాలి తోడైనట్టు అరాచక శక్తి. ఇతను బీసీల తరఫున పోటీ చేస్తాడా?
అడుగు పెట్టాడో లేదో యాదవుల మీదనే దాడి జరిగింది. ఈ యాదవులే కాదు, ఈ నియోజకవర్గంలో అందరూ ఆలోచించాలి. ఇలాంటి అరాచక శక్తులకి అవకాశం ఇస్తే భవిష్యత్తులో అందరి మీద దాడులు జరుగుతాయి. ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఊర్లో వదిలిపెట్టి ఎక్కడో ఊరికొకడు చెట్టుకొకడు పుట్టకొకడు బతుకుతుంటే వాళ్ళ మీద దాడులా? సిగ్గులేదా? పోలీస్ శాఖ ఏం చేస్తా ఉంది? ఆత్మ ఊరు వదిలిపెట్టిన వాళ్ళ మీదనేమో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా? మర్డర్ కేసు చేసిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉండవా? ఇదే న్యాయం చేస్తున్నారు. మీరు ఇచ్చిన అలుసే ఏం చేసినా చెల్లుతుంది, మేము ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పేసి వాళ్ళకి పోలీస్ శాఖ సహకారం ఇవ్వబట్టే ఈ ప్రాంతంలో ఇన్ని దాడులు, ఇన్ని అమాష అమానుషికమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటే చెప్తున్నా, గుళ్ళపాడులో మర్డర్ చేసిన వాళ్ళ మీదనేమో రౌడీ షీట్ లేదు, తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఇదేంటంటే పోలీస్ శాఖ డిస్క్రిమినేషన్ అంట, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చంట. అంటే లా అండ్ ఆర్డర్ని కాపాడటం కదా మీరు చేయాల్సింది. ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ విధంగా వాళ్ళకి సహకరించాలని ఆలోచనతోటి గుళ్ళపాడులోనేమో మర్డర్ కేసుల ముద్దాయిల మీద రౌడీ షీట్లు పెట్టకుండా అమాయకుల మీద రౌడీ షీట్లు పెట్టి వేధిస్తున్నారు. ఈ రోజుకి చంద్రయ్య హత్య జరిగిన తర్వాత ఊర్లో ఉంటే రెండు ఆర్మ్స్ యాక్ట్లు పెట్టారు, మర్డర్ కాన్స్పరసీలు పెట్టారు. ఎక్కడో గొట్టపాళ్లలో గొడవ జరిగితే నేనెక్కడో తిరుపతిలో ఉంటే నా మీద కేసు పెట్టారు. ఏం జరుగుతుంది ఇక్కడ? సమాజం ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. ఎవరికి భయపడే ప్రశ్నే లేదు. ప్రాణాలు ఒక్కరోజే పోతాయి, అంతేగాని ప్రతి నిమిషం చస్తూ బతుకుతూ భయం భయంగా ఈ పల్నాడు ప్రజలు బతకాల్సిన అవసరం లేదు. సావో రేవో ఒకే రోజు తెలుసుకునే సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. జనాల్ని చంపిస్తాడా? అక్కడేమో వార్డు వార్డులో బర్త్డే కేకులు కట్ చేసుకుంటున్నాడు. ఇది రాక్షస క్రీడ. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి రక్షణ లేదు అనేది ఈ సందర్భంలో మరొక్కసారి తేటతెల్లమైంది. ఈ రాష్ట్రంలో జరిగిన దాడులన్నిటి కూడా తొంభై శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద, మైనార్టీల మీదనే దాడులు జరిగాయి. తప్పుడు కేసులు ఏదైనా పెట్టారంటే వాళ్ళ మీదనే పెట్టారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మీరు భయపెడితే భయపడటానికి పల్నాడు ప్రజలు సిద్ధంగా లేరు. చావో రేవో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. తేల్చుకోవడానికి.
దీనికి గాయాలు తగిలితే పోలీసులు అతనితో వేలు ముద్రలు వేయించుకున్నారు ఖాళీ పేపర్ల మీద అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పుడు కేసులు పెట్టడం, ఈ ఎవరైతే ఈ దోషులు ఉన్నారో వాళ్ళని రక్షించే భాగంలోనే మరి వేలు ముద్రలు తీసుకున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే ఈ తప్పుడు విధానాల్ని అవలంబిస్తారో వాళ్ళ మీద మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.